బ్రేకింగ్ లో చూస్తున్నాం. నీట్ యూజీ పై సుప్రీంకోర్టు కీలక తీర్పు వెలువరించింది. రీటెస్ట్ ను తిరస్కరించింది సీజేఐ ధర్మాసనం. అంతేకాదు, మళ్లీ పరీక్ష నిర్వహించాలన్న పిటిషన్ని తిరస్కరణకు గురిచేసింది. ఇక పాట్నా హజారీబాగ్లో పేపర్ లీక్ అయిందన్నటువంటి సీజేఐ ఈ విషయాన్ని వెల్లడించింది. 155 మంది బీహార్ విద్యార్థులకు లబ్ధి జరిగిందని చెప్పింది సీజేఐ. కాపీ కొట్టిన విద్యార్థులపై చర్యలకు ఆదేశించింది సుప్రీంకోర్టు. రీటెస్ట్ వల్ల 24 లక్షల మంది ఇబ్బంది పడతారని తెలియజెప్పింది సీజేఐ. పరీక్ష నిర్వహణలో లోపాలను ఎత్తి చూపించింది సుప్రీంకోర్టు. నీట్ రద్దు చేయాలన్న వాదనలను తప్పుబట్టింది సీజేఐ. బ్రేకింగ్లో చూస్తున్నాం. నీట్ యూజీపై సుప్రీంకోర్టు కీలక తీర్పు వెలువరించింది. రీటెస్ట్ను తిరస్కరించింది సీజేఐ ధర్మాసనం. ఇక లేటెస్ట్ అప్డేట్స్ అందించడానికి మా కరస్పాండెంట్ శిరీష్ ఢిల్లీ నుంచి లైవ్లో సిద్ధంగా ఉన్నారు. శిరీష్, నీట్ యూజీపై సుప్రీంకోర్టు వెలువరించిన తీర్పు ఎలా ఉంది? దీనిపై రియాక్షన్స్ ఏమైనా వస్తున్నాయా?
రమణ, మొత్తం మీద కూడా నీట్ పరీక్షను, నీట్ యూజీ 2024 పరీక్షను రద్దు చేసి మళ్ళీ పరీక్ష అనేది కూడా నిర్వహించాలని చెప్పేసి పలు పిటిషన్లు దాఖలయ్యాయి. దీనిపైన 3 రోజుల పాటు సుదీర్ఘంగా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి నేతృత్వంలోని త్రిసభ్య ధర్మాసనం విచారణ చేసింది. సో ఈ విచారణ నేపథ్యంలో ఈ రోజు దీనికి సంబంధించి జడ్జిమెంట్ కూడా వెలువరించడం జరిగింది. అయితే నీటి ప్రశ్నాపత్రం అనేది లీక్ అయిన మాట వాస్తవమే, కాకపోతే తిరిగి పరీక్ష అనేది కూడా నిర్వహించాల్సిన అవసరం లేదని చెప్పేసి సర్వోన్నత న్యాయస్థానం స్పష్టం చేయడం కూడా జరిగింది. అయితే నీటి పరీక్ష మళ్లీ నిర్వహించాలన్న డిమాండ్ను సర్వోన్నత న్యాయస్థానం తోసిపుచ్చడం కూడా జరిగింది. జార్ఖండ్ లోని హజారీబాగ్, బీహార్లోని పాట్నా కేంద్రాల్లో నీట్ యూజీ ప్రశ్నపత్రం లీక్ అయిందన్నమాట వాస్తవం. దాంతో సుప్రీంకోర్టు కూడా ఏకీభవిస్తుంది. అయితే ఈ వ్యవహారం పైన సిబిఐ అనేది దర్యాప్తు చేస్తుంది. అందుబాటులో ఉన్న సమాచారం ప్రకారం దాదాపు 155 మంది లబ్ధి పొందినట్లుగా కూడా మా దృష్టికి కూడా వచ్చింది. సో ఈ విద్యార్థులపై చర్యలన్నిటి కూడా తీసుకోవాల్సిందిగా మేము ప్రభుత్వాన్ని ఆదేశిస్తున్నాం. అయితే పరీక్ష పవిత్రత పూర్తిగా దెబ్బతిన్నది అని చెప్పడానికి సరైన ఆధారాలన్నిటి కూడా లేవు. వ్యవస్థ మొత్తం కూడా నిర్వీర్యమైందని చెప్పేసి నిర్ధారణకు రావడం ప్రస్తుత దశలో కష్టం. అయితే మళ్లీ పరీక్ష అనేది కూడా నిర్వహిస్తే దాదాపు 24 లక్షల మంది విద్యార్థులు ఇబ్బంది పడతారు. వాళ్ళలో అనేక మంది వందల కిలోమీటర్ల దూరం ప్రయాణం చేసి పరీక్షా కేంద్రాలకు చేరుకున్నారు. సో అటువంటి పరిస్థితుల నేపథ్యంలో మళ్ళీ పరీక్ష అనేది కూడా నిర్వహించాల్సిన అవసరం లేదని చెప్పేసి సుప్రీంకోర్టు అభిప్రాయపడడం కూడా జరిగింది. మే 5న దేశవ్యాప్తంగా నిర్వహించిన పరీక్షలో భాగంగా దాదాపు 4750 కేంద్రాల్లో పరీక్ష అనేది కూడా జరిగింది. దాదాపు 24 లక్షల మంది అభ్యర్థులు పరీక్ష అనేది కూడా రాశారు. అయితే గతంలో ఎన్నడూ లేని విధంగా 67 మంది విద్యార్థులకు దాదాపు 720కి 720 మార్కులు రావడం, హర్యానాలోని ఒకే పరీక్షా కేంద్రానికి సంబంధించిన 6 విద్యార్థులు తొలి ర్యాంక్ సాధించడంతో దీనిపైన అనుమానాలు అనేది కూడా వ్యక్తమయ్యాయి. సో మొత్తం మీద కూడా ఇంతమంది టాప్ ర్యాంక్ పంచుకోవడం వెనుక గ్రేస్ మార్కులు కారణం అని చెప్పేసి కొంతమంది విద్యార్థులు చేపట్టడంతో దీనికి సంబంధించి గ్రేస్ మార్కులను కూడా రద్దు చేయడం కూడా జరిగింది.
Yes,
వాళ్లకు తిరిగి మళ్ళీ పరీక్ష అనేది కూడా నిర్వహించారు. సో ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టు జడ్జిమెంట్ అనేది కూడా వచ్చింది కాబట్టి వచ్చే వారం నీట్ సంబంధించిన కౌన్సిలింగ్ అనేది కూడా ప్రారంభమయ్యే అవకాశాలు ఉన్నాయి.
okay,
రమణ.
okay, thank you Shirish.